యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. పదకొండు భాగాలుగా బాప్తిస్మం అనేటువంటి పాఠ్యభాగాన్ని వింటూ ఉన్నాం. ముందున్న పాఠ్యభాగంలో అగ్ని బాప్తిస్మము అంటే ఏంటో మనము ధ్యానం చేసుకున్నాం. ఈ యొక్క పాఠ్యభాగంలో అగ్ని బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యతను మనము వివరంగా ధ్యానం చేసుకుందాం. అగ్ని చేత బాప్తిస్మం పొందేటువంటి ఈ ప్రక్రియలో శ్రమల ద్వారా మన జీవితాలు పరీక్షించబడతాయి. ఈ ప్రక్రియ విశ్వాస జీవితంలో పరిపూర్ణులవుటకు ఆఖరి మెట్టు. అపోస్తలుడైన పౌలు తన అనుభవాన్ని రోమా సంఘానికి వివరిస్తూ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడదుము అని అంటున్నాడు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నదని స్పష్టం చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నుంచి ఐదవ వచనంలో ఈ భాగాన్ని గమనించగలం. క్రైస్తవ విశ్వాసంలో శ్రమ అనేది ఓ వినూత్నమైన అనుభవం. శ్రమ కలిగినప్పుడు దేవుణ్ణి దూషించి విశ్వాసాన్ని మధ్యలోనే వదిలేసే వాళ్ళు అనేకులుంటారు. వీరు బాప్తిస్మం అనుభవం పొందినప్పటికీ కొంత లోకంలో మరియు కొంత దేవునిలో ఉండేవారు. ఎందుకంటే వీరికి శ్రమలు ఎదుర్కోవడం కష్టతరం. ఆ శ్రమను దాటడానికి వ్యక్తిగత నిర్ణయాలతో కూడిన మార్గాలను వెతుక్కుంటారు. కానీ ఆ అనుభవం గుండా వెళ్ళడానికి ప్రయత్నించరు. అయితే ఎటువంటి శ్రమ వచ్చినా, అగ్ని వంటి శ్రమ వచ్చినా, అది చివరకు మరణమైన లెక్క చేయని వాళ్ళు కొందరుంటారు. వీరే దేవునికి కావలసిన వాళ్ళు. క్రైస్తవుడు అగ్ని వంటి శ్రమల ద్వారా పరీక్షించబడతాడు. ఇదేమి వింత కాదు అని పేతురు వివరిస్తూ తన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, ఈ శ్రమ క్రీస్తులో మనకున్న విశ్వాసాన్ని పరీక్షించడాన్ని సూచిస్తుంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బంగారము కొలిమిలో వేయబడినప్పుడు మలినము మస్టు అగ్నిలో కాల్చివేయబడి శుద్ధమైన మేలిమైన బంగారంగా తయారవుతుంది. అలాగే శ్రమల గుండా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసము పరీక్షించబడి పరిశుద్ధమైన వారంగా రూపాంతరం పొందుతాము. అనేక రకములైన శ్రమ కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న సమాజంలో బాధలు, నిందలు, అవమానాలు మరియు సామాజిక బహిష్కరణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ శ్రమానుభవంలో మరణాన్ని కూడా లెక్క చేయని హతసాక్షులు క్రీస్తుకు మరింత దగ్గర చేరుకునే అనుభవాన్ని పొందుతున్నారు. ఇట్టి శ్రమలను దేవుడు మన జీవితంలో అనుమతిస్తారు. ఇది దేవుని చిత్తమండి. శ్రమలు మనలను క్రీస్తులో మరింత బలపరచడానికే గాని కృంగదీయడానికి కాదు. అగ్ని వంటి శ్రమలు చివరకు మరణానికి దారితీసిన క్రీస్తును చేరుకుంటామనే నిరీక్షణను పెంపొందింపజేస్తుంది. శ్రమలో సహనం బలపరచబడాలి. అంటే క్రీస్తు మనతో ఉన్నాడనే విశ్వాసం, ఆ దేవుని సన్నిధిలో ఉన్నామనే నిశ్చయత కలుగజేస్తుంది. ఆయనతో మనం కలిగి ఉన్న సాన్నిహిత్యం మన హృదయానికి కలిగిన గాయములను, అందులోని వేదన నుండి స్వస్థత కలుగజేస్తుందని మనం గ్రహించాలి. గనుక దేవుడు మనకు కలిగే ప్రతి వేదనలోనూ, మనం పొందే ప్రతి శ్రమలోనూ మనకు తోడై ఉంటాడనే నమ్మకం మనకుంటేనే కదా విశ్వాసములో మరింత బలము పొందగలమండి. ఇటు విశ్వాసమే మనలను నీతిమంతులుగా చేస్తుంది. నీతిమంతుడుగా తీర్చబడాలంటే క్రీస్తుతో శ్రమపడిన అనుభవం కావాలండి. ఈ అనుభవమే అగ్ని బాప్తిసం పొందుకున్నామనుటకు రుజువు. చివరి భాగాన్ని తర్వాయి పాఠ్యభాగంలో అధ్యయనం చేసుకుందాం. బాప్తిసం లేకపోతే పరలోక ప్రవేశం లేదా అనేటువంటి ప్రశ్నకు సమాధానాన్ని తర్వాయి భాగంలో మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించుగాక. ఆమెన్.